Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు నేను మా అక్క వాళ్ళు కలిసి కొండ బిట్రగుంట వెళ్ళామండి వెంకటేశ్వర స్వామి దేవస్థానంకి. సో ఆ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So first అయితే కనుక నేను అక్క వాళ్ళు మా పిల్లలు కలిసి ఇట్లా కొండ బిట్రగుంట సాటర్డే రోజు వ్లాగ్ అండి ఇది. మా అక్క మొక్కుకున్నారంట. మా అక్క అంటే మా కజిన్ సిస్టరు. సో మా అక్క మొక్కుకున్నారంట ఇట్లా మెట్ల పూజ చేసుకొని అక్కడ పొంగల్ పెడతాము అనేసి. సో ఇంకా మేము కూడా ఉన్నాం కదా, అందుకనేసి ఇంకా ఈ సాటర్డే అయితే కుదురుతుందని అందరం కలిసి వచ్చామండి. మా అమ్మ వాళ్ళు మా ఊరి దగ్గర నుంచి వస్తారు, నేను నెల్లూరులోనే ఉన్నాను కాబట్టి నేను మా అక్క వాళ్ళతో కలిసి వచ్చాను. సో ఈ బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయి మా అక్క వాళ్ళ అమ్మాయి, తను కూడా హాలిడేస్కి వచ్చింది కదా ఇప్పుడు, అందుకనేసి ఇంకా అందరూ ఉన్నారు కదా అని అక్క మొక్కుకు మొక్కు తీర్చుకుందామని వచ్చారు. సాటర్డే మేము అక్కడ ఎయిట్కి సెవెన్ థర్టీకి అలా బయలుదేరామనుకుంటాను. కొండ దగ్గరకు వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయింది. గంట జర్నీ టైం నాకు సరిగ్గా గుర్తులేదు కానీ కానీ నెల్లూరు నుంచి అయితే forty seven forty eight kilometres Konda Bitragunta. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దేవుడు ఉంటారు ఈ కొండ బిట్రగుంటలో. ఇక్కడ ఇటు సైడ్ నెల్లూరు సైడ్ వాళ్ళకి తెలియకుండా ఉండదు అనుకుంటాను. లైక్ మేము ఇది చిన్న తిరుపతి లాగా అనుకుంటాము. చాలా మహిమగల దేవుడు. మా అమ్మ వాళ్ళు ఎప్పుడు మా చిన్నప్పుడు ఇక్కడికే వచ్చేవాళ్ళు, ఏ మొక్కైనా ఈవెన్ గుండు చేయించుకోవడానికి కూడా ఇక్కడికే, తిరుపతికి కూడా వెళ్తాము, కానీ ఇది మాకు దగ్గర కాబట్టి ఇలా వస్తాం అన్నట్టు. సో ఇలా మొక్కుకున్నారు కదా, ఇంకా అట్లా అక్క పసుపుతో బొట్లు పెడుతుంది, పసుపు రాస్తుంది. ఇంకా అక్క వాళ్ళ అమ్మాయి దేవి వచ్చి ఇట్లా వెంకటేశ్వర స్వామి నామం కుంకుమతో బొట్టులాగా కాకుండా నామం లాగా పెడుతుంది. చూస్తున్నారా మా పిల్లలు అసలు నేను పెడతాను నేను పెడతాను, మా అబ్బాయి మా అమ్మాయి తను ఇంట్రెస్ట్గా తీసుకొని పెడుతుంది. ఇలాంటివంటే చాలా ఇంట్రెస్ట్, మంచిగా చేస్తుంది కూడా. నైన్కే చూసారు కదండి ఎండ అసలు ఎలా వచ్చేసిందో, బాగా ఎండ ఉంది. ఇంకా అక్క పసుపుతో అలా పెడుతుంటే పిల్లలు దేవి అందరు కలిసి ఇలా పెడుతున్నారు. ఆ ఎంట్రన్స్లోనే ఇంకా మా అబ్బాయికి ఒకటి అయితే టెంపుల్ అంటే బయట ఉంటాయి కదండి షాపులు, ఇంకా అక్కడ స్టార్ట్ చేశారు, నాకు ఆ బెలూన్ కొనిపించు, ఫ్లైట్ బెలూన్ కొనిపించు అనేసి. ఇంకా సో నేను అది అది కొనిపిస్తేనే ఇంకా అది పట్టుకొని ఇంకా తిరుగుతున్నాడు మంచిగా. ఇలా అండి అది కొండ, ఈ మెట్లన్నింటికి ఇంకా పూజ చేసుకొని వెళ్ళాలి. చాలామంది అండి ఆ రోజు సాటర్డే కదండి, ఫుల్ ఉన్నారు. ఆల్మోస్ట్ అప్పటికే వెళ్ళిపోయారు, ఎండలుగా కూడా ఉన్నాయి కదా. ఇంకా మా మామయ్య పక్కన పెద్ద బ్యాగ్ ఒకటి పట్టుకొని వస్తున్నారు. ఇంకా అక్క అలా పెడుతుంటే పిల్లలందరూ అలా చేసుకొని మంచిగా బొట్లు పెట్టుకుంటూ వస్తున్నారు. చాలా బాగా అనిపించింది. మా పిల్లలు కూడా మంచిగా బొట్లు పెట్టారు కదా, దేవుడి పనిలో వాళ్ళు కూడా ఒక చేయి వేశారు అన్నట్టుగా అనిపించింది నాకు. సో ఇంకా అలా మంచిగా బొట్లు పెట్టుకుంటే పైకి వెళ్ళిపోయాము. మా పిల్లలతో గోల ఇంకా ఆడుకుంటా. మా అబ్బాయి అయితే కింద పైకి రాను మళ్ళీ కిందకి వెళ్ళను, పైకి రాను కిందకి వెళ్ళను, కాళ్ళు కాలుతున్నాయంటే అప్పుడు తెలియదు. మేము కూడా తిరుపతి వెళ్ళేటప్పుడు మా చిన్నప్పుడు మెట్లెక్కి వెళ్తుంటే ఎప్పుడు ఎవ్రీ టైం మేము తిరుపతి వెళ్ళినప్పుడల్లా నడుచుకునే వెళ్ళేవాళ్ళము. మేమైతే నడుచుకొని వెళ్ళి మళ్ళీ మా అమ్మ వాళ్ళ కోసం కిందకు వచ్చేవాళ్ళం. అప్పుడు తెలిసేది కాదన్నట్టు, ఇప్పుడు అనిపిస్తుంది కదా. పిల్లలు కూడా సేమ్ అలానే పైకి వెళ్ళేసి కిందకి రాను. మనం ఒకసారి పైకి నడుచుకొని వెళ్తే మళ్ళీ కిందకి రావడం కొంచెం రాలేము కదా. పిల్లలు అలా కాదు కదా, పైకి కిందకి పైకి కిందకి అలా తిరుగుతూనే ఉంటారు. సో అలాగే ఇంకా అక్కడ పక్కనే ఒక షాప్ ఉందన్నట్టు, అందులో డ్రింక్స్ అలా అమ్ముతున్నారు. ఒక సగం మెట్లకి వెళ్ళిన తర్వాత ఎండ కదండి, బాగా కూలింగ్ వాటర్ కానీ ఏదన్నా తీసుకోవాలన్నట్టుగా అనిపించింది. ఇంకా సో మామయ్య అమ్మాయి కల్ దేవి కలిసి వాటర్ అలా తీసుకొని ఫేస్ వాష్ అలా చేసుకున్నారు. ఇంకా మెట్లు పూజ అయిపోయింది కదా, ఇది గాలిగోపురం అంటారు కదా గుడికి గాలిగోపురము. ఇంకా ఇది లాస్ట్ మెట్లు అన్నట్టు. ఇంకా అందరూ మెట్లకి పూజ చేసేసుకొని ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా అందరం కొన్ని ఫొటోస్ దిగాము అక్కడ. ఇంకా దిగేసిన తర్వాత ఇక్కడ ఇంకా అక్క అక్కడ పొంగల్ పెడదామని మెట్లు పూజ చేసి పొంగల్ పెడతామని మొక్కుకున్నారంట. నేను ఎప్పుడైనా మెట్లు పూజ చేశాను కానీ ఇట్లా పొంగల్ పెడతానని అనుకోలేదు. నేను చూడటం కూడా ఇదే ఫస్ట్ టైము. చూసారా అక్కడ ఎన్ని పొయ్యిలు, దగ్గర దగ్గరగా మొత్తం పొయ్యిలు ఉన్నాయండి. పొయ్యిలు అన్నీ అలా అరే అరేంజ్ చేస్తుంటున్నారు. కట్టెలు కూడా ఈవెన్ ఊరు దగ్గర నుంచే తెచ్చుకుంటున్నారు. ఇంకా ఆ పొయ్యికి మళ్ళీ మనం ఫ్రెష్గా పసుపు కుంకుమ పెట్టుకొని కట్టెలు కూడా తెచ్చుకుంటున్నారు కదా కర్రలు పొయ్యిలోకి. సో అలా అవి పెట్టేసుకొని ఇంకా పొయ్యి వెలిగి అక్క ఎవ్రీథింగ్ ఊరు నుంచి వస్తూ వస్తూ తెచ్చుకుంది. పాలు, బియ్యం, బెల్లం, గిన్నె, వాటర్తో సహా అన్నీ తీసుకొచ్చారు. ఇంకా అన్నీ తీసుకొచ్చి ఇంక జస్ట్ మనం అలా పొయ్యి మంట వేసుకొని పొంగల్ పెట్టుకోవటమే. ఆల్రెడీ వెలుగుతూ ఉంటున్నాయి కూడా కొన్ని పొయ్యిలు మనం పెట్టుకోవచ్చు అలాగా అన్నట్టు చెప్పారు. సో ఇంక చూస్తున్నారుగా మా అమ్మాయి ప్రతి దాంట్లో ముందుంటుంది అన్నాను కదా, మా అక్క వాళ్ళు కూడా అలానే తన్ని రానివ్వు పెడుతుంది అని అంటారు. సో ఇంకా ఇప్పుడు పొంగలి అయిపోయింది, పొంగు వచ్చింది. మా మామయ్య కూడా చూసారా తిప్పుతున్నారు. ఇంకా మా అమ్మాయి అందులో బెల్లం వేస్తుంది పొంగల్లో. అందరి చేత ఇచ్చింది మా అక్క బెల్లము, నేను, మా దేవి, మా అమ్మాయి అందరూ వేశారు. అందరూ మా అబ్బాయి మాత్రం ఎక్కడున్నాడో తెలియదు, ఆడుతున్నాడు మంచిగా. ఆ బెలూన్ ఒకటి పట్టుకున్నాడు, ఇంకా మొత్తం తిరుగుతున్నాడు. ఎక్కడ ఒక దగ్గర కూర్చోడండి, బాగా తిరిగి అందరితో మాట్లాడతాడు. ఇంకా వాడి పనిలో వాడున్నాడు అన్నట్టు. మేమేమో ఇంక ఇలా పొంగల్ అయిపోయింది. కానీ ఇక్కడ ఒక ఏం జరిగిందంటే మా మామయ్య పొంగలంతా అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చులే అనుకున్నారు, తలనీలాలు ఇద్దాం అనుకుని అనుకున్నారంట. కానీ పొంగల్ అయిపోయిన తర్వాత వెళ్ళేసరికి అక్కడ ఉన్నారండి. సాటర్డే కదా, ఫుల్ రష్ ఉన్నారు. సో ఆ పొంగ్ తలనీలాల దగ్గరే one and half hour time పట్టింది. సో మాకు ఇక్కడ పొంగల్ అయిపోయింది, మామయ్య కోసం వెయిట్ చేస్తున్నా, అక్కడ కొంచెం లేట్ అయిపోయింది. ఈలోపు మా పిల్లలు కొంచెం వాళ్ళు తిరుగుతూ అలా ఉంటారు కదా, ఇంకా బాగా విసిగిపోయారు. కాసేపు పడుకున్నాడు కూడా మా అబ్బాయి. ఇక్కడికి ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చారు. మామయ్య కూడా తలనీలాలు చేసుకొని ఇంకా షవర్ చేసి వచ్చారన్నట్టు. ఇంకా అప్పుడు పొంగల్ ఉండిద్ది కదా, నేను అది షూట్ చేయలేకపోయాను. పొంగల్ ఇట్లా ప్రసాదం పెట్టుకొని మామయ్య అక్క కలిపి గుడి చుట్టూ ప్రదక్షిణ చేశారు అన్నట్టు. ఆ తర్వాత ఇంకా మనము ఇక్కడ నైవేద్యాలు చూసారు కదా, పొంగల్ పెట్టిన వాళ్ళందరూ అది దేవుడికి ఎదురుగా అండి ఈ ప్లేసు. ఇంకా అక్కడ అందరూ పొంగల్ పెట్టి ఇంకా దీపం పెట్టి తాంబూలం పెట్టి ఇలా నైవేద్యం పెడుతున్నారు. ఇంకా ముందుకు వచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టరు. నేను మేము ఈలోపు అలా దీపం పెడుతుంటే మా నాన్న తీసుకొని మొత్తం గుడి మొత్తం చుట్టూతలా ఒక రౌండ్ మొత్తం చూపించారు అన్నట్టు. సరే ఎవరికైనా ఐడియా కూడా ఉంటుంది కదా అని నేను ఇంక ఇది ఇలా ఈ క్లిప్స్ ఇలానే పెట్టేశాను. చాలా మహిమగల దేవుడండి.
ఇంకా చుట్టూతా రౌండ్ గుడి చుట్టూతా ఎలా ఉందా ఏంటని వీడియో తీసినట్టున్నారు మా నాన్న. ఇంకా నేను అది అలానే ఉంచేసాను. ఇదేమో క్యూ లైన్ అన్నట్టు, ఇట్లా క్యూ లైన్లో వెళ్ళి దర్శనం చేసుకోవాలి దేవుణ్ణి. ఇవి రూమ్స్ అనుకుంటా అండి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. ఈ బిట్ర కొండ బిట్రగుంటలో మ్యారేజ్ కూడా జరుగుతాయి. సో అప్పుడు వాళ్ళకి రూమ్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా మామయ్య మా అక్క అన్నాను కదా, వాళ్ళ పెళ్ళి ఈ గుడిలోనే జరిగింది. అప్పుడు మేము చిన్నవాళ్ళం అన్నట్టుగా అప్పటి నుంచి తెలుసు నాకు ఈ గుడిలో పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి అని. సో ఇంకా దర్శనానికి వచ్చేసామండి. ఇంకా అప్పటికే కొంచెం లేట్, భోజనాలు స్టార్ట్ చేస్తారు. సో భోజనానికి కూడా వెళ్ళారు కాబట్టి ఇంకా కొంచెం తక్కువగానే ఉన్నారు దర్శనానికి. మా అబ్బాయి చూసారు అప్పుడే మనీ తీసుకొని ఇంకా నేను హుండీలో టెంపుల్కి వచ్చారంటే ఇది ఒక మంచి అలవాటు అనుకుంటాను, తీసివేస్తారు, మన కాయిన్స్ తీసుకొని వేస్తారు. సో ఇంకా వెళ్ళాం దర్శనానికి. ఇక్కడ నేను దేవుని చూపించాను, భోంచేసాము. సో ఇంకా రిటర్న్ అవుతున్నాం అన్నట్టు. సో మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది గుడి బయట అండి. అంతే ఫ్రెండ్స్.